కాకినాడ అర్బన్ మండల పరిధిలో తెలుపు రంగు రేషన్ కార్డులు తమకు వద్దని ఇరవై ఐదు మంది కార్డులను సరెండర్ చేసినట్లు కాకినాడ అర్బన్ తహసీల్దార్ వజ్రపు జితేంద్ర తెలిపారు.
ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం నూతన రేషన్ కార్డులు నమోదు చేసుకోవడం కోసం అవకాశం కల్పించిందని, ఇందులో భాగంగా కాకినాడ అర్బన్ మండల పరిధిలో పలువురు నూతన రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేయగా మరికొంతమంది కార్డులో చేర్పులు, మార్పుల కోసం దరఖాస్తు చేశారని అన్నారు. అదేవిధంగా ఇరవై ఐదు మంది మాత్రం తమకు రేషన్ కార్డులు వద్దంటూ కార్యాలయానికి సరెండర్ చేసినట్లు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆదేశాలు రాగానే అర్హులైన వారందరికీ నూతన రేషన్ కార్డులు జారీ చేస్తామని వెల్లడించారు.
మనకి రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఈ రేషన్ కార్డులకు సంబంధించి మోడిఫికేషన్స్ కానీ కొత్త స్టార్ట్ చేశారు లేదా?
స్టార్ట్ చేశాను అయితే మళ్ళీ చెప్తారా?
మరి మీరు ఏదో ఎలా నొక్కుతూ ఉంటే మరి
ఆ, కాదండి, లైటింగ్ పెంచుతున్నా. Okay okay.
ఇటీవల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించిన సర్వీస్ ఎనేబుల్ చేసింది. దానిలో భాగంగా మనకి అడ్రస్ చేంజ్ కానీ, అట్లాగే fish of sorry correction of wrong అడ్రస్లు కానీ, member addition, deletion, splitting of rice cards, అట్లాగే కొత్త రైస్ కార్డ్స్, వీటికి సర్వీస్ ఎనేబుల్ అయ్యింది. వీటికి సంబంధించి మనకి సుమారు ఇంచుమించు ఒక పదివేల వరకు అప్లికేషన్స్ వచ్చాయి. ఇవన్నీ కూడా ప్రాసెస్ చేస్తున్నాం. అట్లాగే త్వరలో కొత్త రేషన్ కార్డులు జారీకి చర్యలు తీసుకున్నాం. అట్లాగే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి. ఆ టెక్నికల్ ఇష్యూస్ సంబంధించిన వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ కూడా సచివాలయ సిబ్బందికి ఇవ్వడం జరిగింది. సో రేషన్ కార్డుకు సంబంధించింది గడువు అట్లాంటి ఏమి గవర్నమెంట్ పెట్టలేదు కాబట్టి
ఎన్ని సబ్మిట్ చేశారు సార్?
సబ్మిట్ చేసినవి అన్నీ కూడా చేయడానికి ప్రయత్నం చేస్తాం. Thank you.
me.